హాయ్ ఫ్రెండ్స్, చరిత్రలో ఎందరో గొప్ప యుద్ధ వీరులు, యోధులు ఉన్నారు. అయితే వారిలో కొంతమంది గురించి పూర్తి వివరాలు తెలిస్తే మరికొందరు మరుగున పడిపోయారు. చరిత్రలో గొప్ప వీరుడిగా పేరు సంపాదించిన వ్యక్తి బాహుబలి. రాజ్యం కోసం తన సొంత అన్నతో యుద్ధం చేయడం ఇష్టం లేక రాజ్యాన్ని త్యజించి అడవులకు వెళ్ళి సన్యాసం స్వీకరించిన గొప్ప వ్యక్తి బాహుబలి. ఈయన నేపథ్యం ఏమిటి? ఈయన రాజ్యం కోసం చేసిన యుద్ధాలు ఏవి? బాహుబలి అతిపెద్ద విగ్రహం ఎక్కడ ఉండేది? శ్రవణబెళగొళకు ఆ పేరు ఎలా వచ్చింది? మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బాహుబలి పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. విష్ణు పురాణం, జైన గ్రంథాలు, ప్రచారంలో ఉన్న కొన్ని కథలను బట్టి బాహుబలి చరిత్ర తెలుసుకోవచ్చు. జైన మతానికి సంబంధించిన మొదటి తీర్థంకరుడుగా పేరు తెచ్చుకున్న రిషభదేవుడు అయోధ్య రాజధానిగా రాజ్యపాలన చేశాడు. ఈయనే ఇక్ష్వాకు వంశాన్ని ప్రారంభించాడని జైన మతస్థులు నమ్ముతారు. రిషభదేవునికి ఇద్దరు భార్యలు ఉండేవారు. వారి పేర్లు సునందాదేవి, యశస్వతీదేవి. యశస్వతీదేవికి తొంభై తొమ్మిది మంది కుమారులు, బ్రహ్మి అనే కుమార్తె జన్మించారు. ఈ కుమారుల్లో పెద్దవాడు భరతుడు. అయితే మరో భార్య అయిన సునందకు బాహుబలి అనే కుమారుడు, సుందరి అనే కుమార్తె జన్మించారు. భరతుడు గొప్ప యుద్ధవీరుడిగాను రాజనీతి కోవిదుడుగాను తయారయ్యాడు. బాహుబలి చాలా పొడుగ్గా ఉండేవాడు. మంచి దేహదారుఢ్యంతో అత్యంత బలశాలిగా తయారయ్యాడు. ఇతడి భుజబలం అమోఘమైనది. అయితే బ్రహ్మి అనే కూతురు సాహిత్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించింది. ఈమె పేరు మీదనే అప్పట్లో బ్రహ్మి లిపిని రిషభదేవుడు కనిపెట్టాడు అంటారు. అశోకుడి కాలంలో దొరికిన శాసనాలు అత్యధికంగా బ్రహ్మి లిపిలోనే ఉండడం గమనించవలసిన విషయం. అలాగే మరో కూతురు అయిన సుందరి గణితంలో మంచి పట్టు సాధించింది. వృషభదేవుడు చాలా కాలం పాటు రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు రాజనర్తకి అయిన నిరంజన నిండు సభలో ప్రభువు సన్నిధిలో నాట్యం చేస్తూ హఠాత్తుగా కింద పడి మరణించింది. ఇది చూసిన రిషభదేవుడు చాలా బాధపడి జీవితం మీద విరక్తి చెంది, జీవితం అంటే క్షణభంగురం అని అర్థమైన రిషభదేవుడు జీవితం మీదనే విరక్తి చెందుతాడు. తన రాజ్యాన్ని వంద మంది కుమారులకు పంచిపెడతాడు. అయోధ్య నగరానికి రాజుగా భరతుడిని, పోదనాపురానికి రాజుగా బాహుబలిని ప్రకటించి ఋషభదేవుడు సర్వసంగ పరిత్యాగిగా మారి జనారణ్యంలోకి వెళ్ళిపోతాడు. తరువాత సన్యాస దీక్ష తీసుకుని వస్త్రాలన్నీ తొలగించి అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. అనేక సంవత్సరాల పాటు తపస్సు చేసిన తర్వాత ఆయనకు జ్ఞానోదయం అయింది. దీన్నే జినత్వం పొందడం అంటారు.
రిషభుడు తెలుసుకున్న సత్యాలను దేశంలోని అన్ని ప్రాంతాలకు తిరుగుతూ ప్రజలకు తెలియజేసేవాడు. ప్రజల్లో ఆయనకి మంచి ఆదరణ లభించింది. రాజులు, వ్యాపారులు, సాధారణ ప్రజలు ఋషభుని మతాన్ని స్వీకరించారు. నిజానికి అప్పట్లో జైన మతం అనే పేరు లేదు. మొదట్లో అంటే సింధు నాగరికత కాలం వరకు బాహుబలి జీవితకాలంలో ఆయన తండ్రి స్థాపించిన మతానికి రిషభ ధర్మం అనే పేరుతో పిలిచేవారు. అదే వేదకాలంలో వ్రత్య ధర్మం అన్నారు. ఉష్ ఉపనిషత్తుల కాలం వచ్చే నాటికి అర్హంత ధర్మం అని, మౌర్యుల కాలం నాటికి నిగ్రంథి అని, ఆ తర్వాత కాలంలో జైన మతం అని పిలిచారని అనేక చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. రిషభదేవుడు అడవులకు వెళ్ళిన తర్వాత అతని కుమారుడు అయోధ్యాన్ని పాలిస్తున్న భరతుడు ఒక గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం బలమైన సైన్యాన్ని నిర్మించడంతో పాటు కొత్త కొత్త ఆయుధాలను తయారు చేయడం ప్రారంభించాడు. భరతుడి సైన్యం చక్రరత్న అనే ఆయుధాన్ని తయారు చేసింది. దీనిని భరతుడే ప్రయోగించేవాడు. ఇది గురి తప్పేది కాదు. అప్పటి ప్రపంచంలో భరతుని చేతుల్లో ఉన్న ఆయుధాలు మరెవరి దగ్గర లేవు. అందుకే అతడు పాలిస్తున్న అయోధ్య చుట్టుపక్కల రాజ్యాలన్నీ లొంగిపోయాయి. చివరికి తన తొంభై ఎనిమిది మంది సోదరుల రాజ్యాలను కూడా ఆక్రమించుకున్నాడు. తమ్ముళ్ళందరూ వారి రాజ్య భాగాలను అన్నగారికి అప్పగించి తమ తండ్రి ఉంటున్న అడవులకు వెళ్ళి ఆయన శిష్యులుగా మారారు. భరతుడు ఇలా మహా సామ్రాజ్యం స్థాపించడం వల్లనే ఈ భరతుని పేరు మీదుగా భారతదేశానికి ఆ పేరు వచ్చిందని జైన మతం ఆధారంగా చెబుతారు. అయితే భరతుని జైత్రయాత్రను అడ్డుకుంటూ ముందుకు వచ్చిన వీరుడు మాత్రం బాహుబలి. భరతుడు బాహుబలిలు ఇద్దరూ బలవంతులే, ఇద్దరు సైన్యాలు బలమైనవే. కాబట్టి ఈ యుద్ధంలో రెండు సైన్యాలు పోరాడినట్లయితే అత్యధిక ప్రాణ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందని, ఈ ప్రాణ నష్టాన్ని నివారించేందుకు మంత్రులు ఒక ఒప్పందం చేశారు. యుద్ధ రంగంలో పోరుకు సిద్ధమైన అన్నదమ్ముల దగ్గరికి మంత్రులు వచ్చి తమ ప్రతిపాదన వారి ముందు ఉంచారు. అదేమిటంటే, ఇద్దరు సైన్యాలు తలపడితే అపార ప్రాణ నష్టం జరుగుతుందని, కాబట్టి సైన్యాలను యుద్ధంలో దించకుండా అన్నదమ్ములు ఇద్దరే యుద్ధం చేయాలని, ఆ యుద్ధంలో ఎవరు ఓడిపోతే వారి రాజ్యం గెలిచిన వారికి ఇవ్వాలనేది మంత్రుల ప్రతిపాదన సారాంశం. ఈ ప్రతిపాదనకు భరతుడు, బాహుబలి ఇద్దరూ ఒప్పుకున్నారు. వీరి మధ్య మూడు రకాల యుద్ధాలు జరగాలని మంత్రులు నిర్ణయించారు. అందులో ఒకటి దృష్టి యుద్ధం, రెండు జల యుద్ధం, మూడు మల్ల యుద్ధం. దీనినే ద్వంద్వ యుద్ధం అంటారు. అయితే ఎవరూ ఆయుధం ఉపయోగించకూడదు అనే షరతు విధించారు. ఆయుధాలు లేకుండా పోరాటం జరిగిన యుద్ధం మానవ చరిత్రలోనే ఇదే మొదటిది. అందుకే దీన్ని నిశస్త్రీకరణ అంటారు. ముందుగా దృష్టి యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధ నియమం ప్రకారం ఒకరి కళ్ళల్లోకి ఒకరు తీక్షణంగా చూస్తూ ఉండాలి. ఎవరూ కళ్ళార్పకూడదు. ఎవరు ముందు కళ్ళార్పుతారో వారు ఓడిపోయినట్లు లెక్క. బాహుబలి తన అన్న కళ్ళల్లో తీక్షణంగా చూస్తున్నాడు. అతడిలో ఏవేవో ఆలోచనలు చెలరేగుతున్నాయి. చిన్నప్పటి నుంచి తాను చూస్తున్న ఈ కళ్ళల్లోకి కోపంగా ఎలా చూడడం అనుకుంటూ ప్రసన్న వదనంతో అన్నగారి కళ్ళల్లోకి చూస్తున్నాడు బాహుబలి.
భరతుని పరిస్థితి అలాగే ఉంది. తమ్ముడు ముఖంలో కనిపిస్తున్న ప్రేమ, మమకార వాత్సల్యాలను తనలో ఉన్న కోపాన్ని మరిచిపోయి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. అంతే, భరతుడు దృష్టి యుద్ధంలో ఓడిపోయినట్లు మధ్యవర్తులు ప్రకటించారు. కళ్ళు మూసి తెరిచే లోపల ఓటమి పాలవడంతో భరతుడు ఆశ్చర్యపోయాడు. తర్వాత రెండవదైన జలయుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం ప్రత్యేకత ఏమిటంటే నదిలోకి దిగి ఒకరిపై మరొకరు నీటిని చిమ్ముకోవడం దీని ప్రత్యేకత. ఈ యుద్ధం ప్రారంభమైన కొంతసేపటికి భరతుడు అలసిపోయాడు. ఈసారి కూడా అమేయ భుజబల సంపన్నుడైన బాహుబలినే ఈసారి కూడా విజయం సాధించాడు. ఈ రెండు యుద్ధాల్లో ఓడిపోయిన భరతుడు మల్ల యుద్ధంలోనైనా విజయం సాధించాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. మల్ల యుద్ధం ప్రారంభమైంది. ముందుగా భరతుడు బాహుబలిపై పిడిగుద్దులు కురిపించాడు. రెండో గుద్దుకే బాహుబలి కింద పడిపోయాడు. తమ్ముడు కింద పడిపోవడంతో కంగారు పడ్డాడు భరతుడు. తమ్ముడు మరణిస్తున్నాడేమోనని బాధపడ్డాడు. ఇంతలోనే తెప్పరిల్లి పైకి లేచాడు బాహుబలి. ఇప్పుడు గుద్దేవంతో అతడిదే. అన్నను రెండు చేతులతో పైకి లేపి గిరిగిరా తిప్పి జాగ్రత్తగా కిందికి దించాడు. గట్టిగా గుద్దడానికి చెయ్యి పైకి లేపాడు. ఈ దెబ్బతో భరతుడు చనిపోవడం ఖాయమని అక్కడ చేరిన వారందరూ అనుకుంటున్నారు. భరతుడు కూడా ప్రాణభయంతో వణికిపోయాడు. ఎలాగైనా విజయం సాధించాలనే పట్టుదలతో ఆయుధాన్ని వాడరాదనే నియమాన్ని ప్రక్కన పెట్టి తన చక్రరత్న ఆయుధాన్ని ప్రయోగించడానికి ప్రయత్నించాడు. కానీ అది పనిచేయలేదని జైన గ్రంథాలు చెబుతున్నాయి. యుద్ధ నియమానికి విరుద్ధంగా ఆయుధాన్ని ప్రయోగించాడనే కోపంతో బాహుబలి అన్నను గుద్దడానికి పిడికిలి ఎత్తాడు. చెయ్యి ఎత్తిన వెంటనే అతడి మనసులో రకరకాల ఆలోచనలు చెలరేగాయి. నేనేం చేస్తున్నాను? నా తండ్రి తృణప్రాయంగా భావించి త్యజించిన రాజ్యాధికారం కోసమా నా అన్నను చంపబోతున్నాను? తుచ్చమైన ఈ రాజ్య భోగ్య భోగ్యాలు అనుభవించడం కంటే తండ్రిగారు తమ్ముళ్ళ వలె నేను సన్యాసం స్వీకరించి శాశ్వత ఆనందాన్ని, విశ్వప్రేమను పొందుతాను అనుకంటూ ఈ విధంగా ఆలోచిస్తున్నాడు బాహుబలి. అంతే, ఆలస్యం లేకుండా తనను క్షమించమని అన్న భరతుని కోరాడు. తన రాజ్య భాగాన్ని కూడా అన్నగారికి ఇస్తున్నట్లు ప్రకటించాడు బాహుబలి. వెంటనే అప్పటికప్పుడే సన్యాస దీక్ష తీసుకుంటున్నట్లు చెప్పి ఆభరణాలు, దుస్తులను తొలగించుకొని వెంట్రుకలను చేత్తో పీక్కున్నాడు. జైన మతంలో దీక్ష తీసుకున్న వారు వెంట్రుకలను పీకడం ద్వారా వెంట్రుకలను తొలగించడం ఇప్పటికీ చూడవచ్చు. భరతుడు ఎంత వద్దన్నా వినకుండా బాహుబలి దీక్ష తీసుకున్నాడు. ఘోరమైన తపస్సు చేస్తున్న బాహుబలికి జ్ఞానోదయం కాలేదు. అందుకు కారణం అతడిలో ఇంకా మిగిలి ఉన్న గర్వమే. ఈ విషయాన్ని గ్రహించిన రిషభనాథుడు తన కుమార్తెలను బాహుబలి దగ్గరకు పంపించి గర్వాన్ని వదిలితేనే జ్ఞానోదయం అవుతుందని చెప్పమంటాడు. బ్రహ్మి, సుందరి అన్న బాహుబలి దగ్గరికి వెళ్ళి తండ్రి చెప్పిన విషయాన్ని చెబుతాడు. దీంతో తప్పు తెలుసుకున్న బాహుబలి ఏకదీక్షతో తపస్సు చేసి జ్ఞానోదయాన్ని పొందుతాడు.
బాహుబలి రాజ్యం చేసింది తెలంగాణలోనే. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో ఉన్న బోధన్ను పూర్వం పోదనాపురం అని పిలిచేవారు. ఇదే బాహుబలిని రాజధాని. పోదనాపురం గురించి మహాభారతంలో కూడా ఉంది. అక్కడ జైన, బౌద్ధ, వైదిక మతాలు సమానంగా వర్తిల్లాయి. అటువంటి పట్టణాన్ని బాహుబలుడు తన రాజధానిగా చేసుకున్నట్లు జైన గ్రంథాలు, విష్ణు పురాణం చెబుతున్నాయి. కర్ణాటకలోని శ్రావణ బెళగొళలో విగ్రహానికి స్ఫూర్తినిచ్చిన విగ్రహం బోధన్లో ఉండేదని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. బోధనలో ఉన్న విగ్రహం బాహుబలినిది. ఇది శ్రావణ బెళగొళలోని ఉన్న గోమటేశ్వర విగ్రహం కంటే పొడవుగాను భారీగాను ఉండేది. దీనిని చూడడానికి దేశంలోని అన్ని ప్రాంతాల నుండి ప్రజలు వచ్చేవారు. బోధన్లో బాహుబలి విగ్రహాన్ని బాహుబలి అన్న భరతుడే నిలిపాడని జైనులు అంటున్నారు. ఉత్తర భారతం నుంచి తమ్ముడి రాజ్యంపై దండెత్తి వచ్చిన భరతుణ్ణి బోధనలో ఎదుర్కొని గెలిచిన బాహుబలుడు రాజ్య పరిత్యాగం చేసిన తర్వాత కాయోత్సర్గ భంగిమలో అంటే నిలువు కాళ్ళపై నిలబడి తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బాహుబలి కాళ్లకు చేతులకు తీగలు, పాములు చుట్టుకుంటాయి. అతడి చుట్టూ పుట్టలు పెరుగుతాయి. ఈ దృశ్యాన్ని చూసిన అన్న భరతుడు అప్పటి రూపాన్ని ప్రతిబింబించే ఐదు వందల ఇరవై ఐదు ధనస్సుల పొడవున్న బాహుబలి శిలా విగ్రహాన్ని తయారు చేయించాడని జైన మతస్థుల్లో ప్రచారంలో ఉన్న కథ. భరతుడు ప్రతిష్ఠించిన ఈ విగ్రహాన్ని కుక్కుటేశ్వరుడని పిలిచేవారు. అయితే కాలక్రమంలో ఆ విగ్రహం ఉన్న ప్రాంతం అంతా అడవిగా మారిపోయింది. ఒకసారి కర్ణాటక ప్రాంతాన్ని పరిపాలిస్తున్న పశ్చిమ గంగరాజు రాచమల్లుని మంత్రి చాముండరాయుడు తమ ఆస్థానాన్ని సందర్శించిన ఓ కవి ద్వారా బోధన్లో ఉన్న బాహుబలి విగ్రహం గురించి తెలుసుకున్నాడు. పోదనాపురంలో ఉన్న బాహుబలి విగ్రహం ఐదు వందల ధనస్సుల కంటే పొడవుగా ఉందని ఆ కవి చెబుతాడు. అంతేకాదు, అది మనుషులు చేరడానికి వీలులేని కీకారణ్యంలో ఉందని చెబుతాడు. దీంతో చాముండరాయుడు బోధన్ వెళ్ళి బాహుబలి అద్భుతమైన విగ్రహాన్ని దర్శించుకుంటాడు. దాదాపు విగ్రహం అడవుల్లో అదృశ్యమయ్యే స్థితిలో ఉండడంతో ఇదే పరిమాణం, రూపం ఉన్న విగ్రహాన్ని శ్రావణబెళగొళలో ప్రతిష్ఠించాలని నిర్ణయించుకుంటాడు. అయితే చాముండరాయుడు ఆ సమయంలో వేయించిన శాసనం బోధన్ బాహుబలి విగ్రహం చుట్టూ భయంకరమైన కుక్కుట సర్పాలు తిరుగాడుతున్నాయని, అక్కడికి వెళ్ళడం కష్టంగా మారిందని, అందువల్ల చాముండరాయుడు బోధన్లో ఉన్న విగ్రహానికి సమానమైన మరో విగ్రహాన్ని ఇంద్రగిరి కొండపై ప్రతిష్ఠించడానికి ప్రయత్నించాడని, కానీ అంత ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించలేకపోయాడని ఆ శాసనంలో పేర్కొన్నాడు. దీన్ని బట్టి బోధన్లో ఉన్న విగ్రహం ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. చాముండరాయుణ్ణి గోమటుడు అని కూడా అంటారు. అందుకే ఆయన ప్రతిష్ఠించిన బాహుబలి విగ్రహానికి గోమటేశ్వర విగ్రహం అనే పేరు వచ్చిందని అంటారు. మరికొందరు బాహుబలి విగ్రహాన్ని గోమటేశ్వరునికి అంకితం చేయడం వల్లే ఆ పేరు వచ్చిందని అంటున్నారు. ఉత్తర భారతదేశంలో ఎక్కడా గోమటేశ్వరుడి విగ్రహాలు లేవు. ఆయన పూర్తిగా దక్షిణ భారతదేశానికి పరిమితమైన సిద్ధుడు.
అది కూడా దిగంబర జైన శాఖకు చెందినవాడు. మొదట్లో బాహుబలి విగ్రహాలు కేవలం బోధన్ ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉందని చెప్పవచ్చు. ఆ తర్వాత శ్రావణ బెళగొళతో పాటు మరికొన్ని చోట్ల గోమటేశ్వరుని విగ్రహాలు ప్రతిష్ఠించారు. బోధన్ గోమటేశ్వరుడి స్ఫూర్తితో అనేక జైన తీర్థంకరులు నిలువెత్తు విగ్రహాలను జైన శిల్పులు చెక్కారు. ప్రపంచంలో పెద్ద పెద్ద విగ్రహాలకు స్ఫూర్తిగా బోధన్ విగ్రహం నిలిచింది అని చెప్పవచ్చు. శ్రావణ బెళగొళలో ఉన్న బాహుబలి విగ్రహం యాభై తొమ్మిది అడుగుల ఎత్తుగల ఏకశిలా విగ్రహం కాయసర్గ భంగిమలో నగ్నంగా నిలబడి ఉంటుంది. నాలుగు వందల డెబ్బై అడుగుల ఎత్తున్న ఇంద్రగిరి శిఖరం మీద యాభై తొమ్మిది అడుగుల ఎత్తున్న నిలిచి ఉన్న ఏకశిలా విగ్రహం సమస్త ఐహిక బంధాలను తెంచుకున్న నిర్వికల్ప స్థితికి ప్రతీక. ఈ విగ్రహాన్ని గ్రానైట్ రాతితో మలిచారు. ఏ ఆధారము లేకుండా నిటారుగా నిలబడిన ఏకశిలా విగ్రహాలలో ప్రపంచంలోకెల్లా ఇదే పెద్దది. చాలా విగ్రహాల మాదిరిగానే బాహుబలికి కూడా నిత్యం అభిషేకం చేస్తూనే ఉంటారు. అయితే ఈ స్వామి విగ్రహం పెద్దదైనందువలన ఆ అభిషేకం పాదాలకు మాత్రమే పరిమితమైంది. ఇదే పాదాభిషేకంగా పేరు పొందింది. విగ్రహాన్నంతటినీ అభిషేకించే కార్యక్రమం ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే నిర్వహిస్తారు. దీనినే మహామస్తకాభిషేకం అని అంటారు. గోమటేశ్వరుడు కేవలం భౌతికంగా కనిపించే సౌందర్యమూర్తి కాదు, మూర్తి భవించిన ఆత్మ సౌందర్యం అంటూ కీర్తించాడు పన్నెండవ శతాబ్దానికి చెందిన కన్నడ కవి జోర్ఫనా. ఈయన కన్నడ భాషలో రాసిన గొమ్మట స్తుతి బాహుబలి మహిమాన్విత విశేషాలను చక్కగా వివరిస్తుంది. శ్రావణ బెళగొళకు ఆ పేరు ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. శ్రావణ బెళగొళకు ఆ పేరు రావడానికి వెనక ఓ చక్కటి కథ ప్రచారంలో ఉంది. బెల్ అనే కన్నడ పదానికి తెల్ల తామరలు అని అర్థం. గోల అంటే కొలను అని అర్థం కలదు. తెల్లని తామర పువ్వులతో నిండిన చక్కని కొలను ఆ ఊళ్ళో ఉంది కాబట్టి దీనిని బెలగోల అన్నారు. ఆ ఊరి చుట్టుప్రక్కల హలే బెలగోల, విడి బెలగోల అనే ఊళ్ళు ఉండడం వల్ల దీనిని కూడా బెలగోల అనే పేరు స్థిరపడిపోయింది. జైన భక్తులైన శ్రవణులు ఆ ఊళ్ళో ఎక్కువగా ఉండడం వల్ల శ్రవణ అనే పదాన్ని ముందు చేర్చి ఆ ఊరును శ్రావణ బెలగోల అంటున్నారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ బాహుబలి చరిత్ర. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.